నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్లమెంట్ ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో పొలిటికల్ ఈక్వేషన్స్ వేగంగా మారుతున్నాయి. మాజీ మంత్రి మేడ్చల్ BRS ఎమ్మెల్యే మల్లారెడ్డి Congress లో చేరనున్నారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో కలిసి మల్లారెడ్డి Congress పార్టీలో చేరనున్నారనే ప్రచారం జరుగుతుంది. మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కళాశాల భవనాలను అధికారులు కూల్చేశారు. చెరువులను కబ్జా చేసి అందులో భవనాలు కట్టారన్న ఆరోపణతో వాటిని కూలదోశారు. ఈ పరిణామంతో కంగుతిన్న మల్లారెడ్డి హడావిడిగా తన అల్లుడిని తీసుకుని వెళ్లి సీఎం సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డిని కలిశారు. మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజ్ భవనాలు కూల్చివేస్తున్న క్రమంలోనే వీరు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. గచ్చిబౌలిలోని నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లిన మామా అల్లుళ్లు దాదాపు 2 గంటల పాటు చర్చించినట్టు తెలుస్తోంది. తాము Congress లో చేరేందుకు సిద్ధంగా ఉన్నామని, ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లాలని వారు విన్నవించారట. అలాగే మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని వారు కోరినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే కూల్చివేతలకు ముందే రాష్ట్ర మంత్రివర్గంలో ఓ కీలక మంత్రిని మల్లారెడ్డి, ఆయన కుమారుడు డాక్టర్ భద్రారెడ్లు రహస్యంగా కలిసినట్టు తెలుస్తుంది. తనను Congress పార్టీలో చేర్చుకోవాలని మల్లారెడ్డి సదరు మంత్రిని అభ్యర్థించినట్టు తెలిసింది. తన కొడుకు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్తో పాటు తనకు మంత్రి పదవి ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారట. అయితే మంత్రి మాత్రం మీ రాకను పార్టీ పెద్దలు ఒప్పుకోకపోవచ్చని, కానీ తన వంతు ప్రయత్నం చేస్తానని మాట ఇచ్చినట్టు తెలిసింది. సీఎంను ఎలాగైనా ఒప్పించాలని, లేకపోతే ఢిల్లీ స్థాయిలో తన కోసం ప్రయత్నాలు చేయాలని మల్లారెడ్డి కోరినట్టు తెలిసింది. ఇక మల్లారెడ్డి Congress పార్టీలో చేరుతున్నారనే వార్తల నేపథ్యంలో మల్కాజ్గిరి ఎంపీ సెగ్మెంట్లో Congress నేతలు మైనంపల్లి ఇంట్లో భేటీ అయ్యారు. మల్లారెడ్డి రాజశేఖర్ రెడ్డి చేరిక వార్తపై వారు మండిపడుతున్నారు. మల్లారెడ్డి తన రాజకీయ స్వలాభం కోసం Congress పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నారని, ఆయన పార్టీలోకి వస్తే తాము సహించబోమని హెచ్చరిస్తున్నారు. మల్లారెడ్డి తనయుడికి ఇప్పటికే BRS మల్కాజ్గిరి సీటు కన్ఫర్మ్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. అయినప్పటికీ తనకున్న వ్యాపారాల దృష్ట్యా ఆస్తులను కాపాడుకునేందుకు అధికారంలో ఉన్న Congress లో చేరాలని మల్లారెడ్డి భావిస్తున్నారట. అందులో భాగంగానే సీఎం ఫ్రెండ్ అయిన వేం నరేంద్ర రెడ్డిని కలిశారని అంటున్నారు. గతంలో రేవంత్ రెడ్డి, మల్లారెడ్డి TDP పార్టీలో కలిసి పనిచేశారు. ఆ తర్వాత మల్లారెడ్డి టీఆర్ఎస్, రేవంత్ రెడ్డి Congress పార్టీలో చేరి ప్రత్యర్థులుగా మారారు. ఒకరినొకరు తీవ్ర స్థాయిలో తిట్టుకున్నారు కూడా.
ఈ నేపథ్యంలో మల్లారెడ్డిని రేవంత్ రెడ్డి పార్టీలోకి తీసుకునే ఛాన్స్ లేదు. అలాంటి పరిస్థితి ఉంటే మల్లారెడ్డి అల్లుడు ఆస్తుల జోలికి Congress వెళ్లే అవకాశం ఉండదనే రాజకీయ పరిశీలకులు చెప్తున్న మాట. BRS అధికారం కోల్పోవడంతో ఆ పార్టీకి చెందిన చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు Congress వైపు చూస్తున్నారు. ఇప్పటికే ఓ ఎంపీ, పలువురు కీలక నేతలు అధికార Congress పార్టీలో చేరారు. కొందరు BRS ఎమ్మెల్యేలు ఇటీవల రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. వీరంతా సమయం చూసుకుని గులాబీ పార్టీకి గుడ్ బై చెప్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికలకు ముందు BRS నుంచి Congress లోకి భారీగా వలసలు ఉంటాయనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఇలాంటి సమయంలో మల్లారెడ్డి Congress లో చేరిక అంశం రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే మీ విలువైన కామెంట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.